ప్యారిస్ లేన్ ప్రస్తుతం karimnagar నగరంలో ఈ ఈ వీధి పేరు ఇప్పుడు మార్మోగిపోతుంది. వినాయక నవరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన అలంకరణతో పాటు మంటప ఏదైతే ప్రత్యేకంగా డెకరేషన్తో కూడా వీళ్ళంతా కూడా karimnagar వాసులను అలరిస్తున్నారు. మనతో పాటు మంటప నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే మీరు ఈ ప్యారిస్ లేన్ అంటే ప్రధానంగా ఈ పేరు పెట్టడానికి కారణం ఏంటి? ఇక్కడ ఎప్పటి నుంచి మీరు ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు?
ఇది వినాయక నవరాత్రి ఉత్సవాలు జరిగింది సెకండ్ ఇయర్ అండి. మేజర్గా ఏంటంటే ఫస్ట్ ఇయర్ మేము ప్యారిస్ లేన్ పేరు మీదనే వినాయక ఉత్సవాలు జరిపినాము. కాబట్టి ఈసారి మాత్రం మా కమిటీకి ఒక నేమ్ పెట్టుకోవాలి, అది కూడా ఆ పేరు కూడా ఒక వినూత్నమైన రీతిలో, అంటే మా మేము ఏమైతే మార్గాన్ని ఎంచుకున్నామో అది భక్తులకు మా పేరుతో తెలవాలనే ఉద్దేశంతో ఉమాపుత్ర ఉత్సవ కమిటీ అని నామకరణం చేసుకున్నాము. భగవంతుని పూజా విధానములో కూడా ఎన్నో విధాలుగా చేయొచ్చు అన్న విధానంతో, అంటే విధానం అనేది పబ్లిక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, భక్తుల్ని కూడా ఇందులో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో, అంటే ఎంతమంది దాదాపు యాభై వేలు నుంచి అరవై వేలు, లాస్ట్ టైం యాభై నుంచి అరవై వేల మంది వచ్చారు భక్తులు. ఈసారి లక్షకు పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క భక్తునికి ఇందులో భాగస్వాములు కల్పించే విధానంగా మా నిర్ణయాలు ఉండాలి. దానికి అనుగుణంగానే మేము ప్రతిరోజు అలంకరణలో కూడా మొదటి రోజు రుద్రాభిషేకం, రెండో రోజు రుద్రాభిషేకం, మూడో రోజు శ్రీకృష్ణ లీలలు, దాని తర్వాత నిన్న కుబేర లక్ష్మీ గణపతి అలంకరణ, ఈరోజు రంగవల్లులో విత్ దీపాలంకరణ, మళ్ళీ రేపు విఘ్నేశ్వరుని అభిషేకము, అమ్మవారి అభిషేకము, అమ్మవారి అశ్వోత్తరములు, ఇవన్నీ కూడా రేపు ఒక విధానము. మళ్ళీ ఎల్లుండి పుష్పాలంకరణతోటి కుబేర లక్ష్మీ గణపతి అలంకరణ ఉంటారు. అంటే ఏదైనా కానీ భక్తులకి ఏంటంటే ఇప్పుడు వచ్చి దర్శనం వినాయకుని దగ్గర వచ్చి దర్శనం చేసుకుని పోవడమే కాకుండా ఇక్కడ ఒక ప్రతి ఒక్క భక్తుడు వచ్చిందంటే కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ భక్తులు ఇక్కడ స్పెండ్ చేస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే మేము ఆ ఇరవై నిమిషాలు అట్లీస్ట్ భగవంతుని పైన వాళ్ళది ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు కూడా వారి కాన్సన్ట్రేషన్ పోయినా కూడా ఆటోమేటిక్గా భక్తి హిందూ సాంప్రదాయ సంస్కృతి సాంప్రదాయాలకు మనిషి డైవర్ట్ అయ్యి కొంత తొందరగా అంటే ఆ భక్ భక్తి భావంలోకి తొందరగా ఆ వాటిని చొచ్చుకొని పోతే ఉద్దేశంతో మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది వినూత్నంగా.
మీరు చెప్పండి, అంటే ఈరోజు ప్రత్యేకంగా మీరు కరెన్సీతో ఈ ఈ డెక అలంకరణ చేశారు కదా, ఈ కరెన్సీ ఎంత వేరకు విలువ ఉంటుంది? దీనికి తగ్గట్టుగా మీరు భద్రతా చర్యలు ఎలాంటి చర్యలు చేపట్టారు?
మహాలక్ష్మి ఇది పేరు మీద చేశాము. దీనికి సెక్యూరిటీ పరంగా వచ్చేసి మేము సీసీ కెమెరాలు plus police protection, at the same time మఫ్కీలో కూడా ఇక్కడ మన వ్యక్తులు, సెక్యూరిటీ గార్డ్స్, ఉత్సవ కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఎయిట్ ఎయిట్ అవర్స్ డ్యూటీలు వేసుకొని మూడు టీమ్స్గా వర్కౌట్ చేస్తున్నామండి ట్వంటీ ఫోర్ అవర్స్. యాక్చువల్గా అలంకరించడానికి సమయం వచ్చేసి త్రీ డేస్ పట్టింది.
ఏ, మేము అనుకున్న దానికంటే ఈసారి కొద్దిగా బడ్జెట్ థర్టీ సిక్స్ ల్యాక్స్ వరకు ఈరోజు ఇదైంది. రేపు కూడా కొద్దిగా చేంజెస్ తీసుకొని రావాలన్న ఈ ఉద్దేశం కమిటీ నిర్ణయం తీసుకున్నది. దాని ప్రకారం ముందుకెళ్దామని కొద్దిగా ఇంకో ఇంకొద్దిగా ఇన్నోవేటివ్గా వన్ రూపీ నోట్స్తో సహా మొదలుకొని అన్ని నోట్లను ఇక్కడ చూపించడానికి ప్రయత్నిస్తున్నాం.
త- తాము రా- అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తుంటున్నాము. ఈ ఉత్సవాలలో ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక విభిన్నమైన అలంకరణ చేపడుతుంటాము. ప- తమ ఒక వినాయకుడికి ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా అత్యంత నిష్ఠ ఆ, భక్తితోటి తామంతా కూడా ఒక కమిటీగా ఫామ్ అయ్యి త- తాము ఈ వేడుకలను జరుపుతున్నామని నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. Camera person Sumanth, Srikanth, Maitri news, Karimnagar.